హలో,
నేనమ్మా గిరిజ.
నమస్కారం అండి మామగారు.
మా ప్రసాదం ఒకసారి పిలుస్తావా?
ఉండండి. ఏమండి, మీ నాన్నగారు ఫోను.
డాడీ, డాడీ,
ఎలా ఉంది అక్కడ పొజిషను?
అన్ని బానే ఉన్నాయి కానీ డాడీ ఫుడ్డే వరస్ట్, ఒట్టి గడ్డి. పాప మీ కోళ్ళు ఏం చేస్తుంది చెప్పండి? వాళ్ళ నాన్న ఒట్టి పీనాసి ముండా కొడుకు, కూరలు కూడా డబ్బులు ఇవ్వడంట.
నీకు మంచి ఫుడ్ కావాలంటావు అంతేనా?
తొందరగా ఏర్పాటు చేయండి డాడీ, వచ్చే జన్మలో కూడా నీ కడుపునే పుడతాను.
పళ్ళు, పలహారాలు, కేకులు అన్నీ వస్తాయి. ఆ నువ్వేం వర్రి అవ్వకు.
Thank you.
ఏమండి, ఈ పూటకైనా దాన్ని తినేసేయండి. మీ ఆరోగ్యమే నా మహాభాగ్యం.
Come on.
పదండి.
ఏమిటది సోమలింగం గారు?
ఏముంది ఆ పేపర్ కట్టింగ్. పాపం తప్పిపోయిన అమెరికా కుర్రాడు ఇంకా వాళ్ళకి చేరలేదుట, ఎక్కడ చిక్కడిపోయాడో ఏమిటో. ఈలోగా వాళ్ళ తల్లిదండ్రుల అడ్రస్ మారిపోయిందిట అమెరికా నుంచి ఆస్ట్రేలియాకి.
అదే కారణం నేను రాసిన ఉత్తరానికి రిప్లై లేదు ఇంకాను.
ఉత్తరం రాశారేమిటి?
అది జిల్లా ఉండి మతి స్థిమితం లేక తప్పిపోయిన మా అబ్బాయి ఇంకా దొరకలేదు. మా అబ్బాయికి మంచి భోజన సదుపాయములు కల్పించి క్షేమంగా అప్పచెప్పిన వారికి ఐదు లక్షల రూపాయలు బహుమతి ఇవ్వబడును. నిజంగా ఇస్తారంటారా?
వెధవ ఐదు లక్షలు ఏమిటండి, పది లక్షలు ఇస్తారు. వాళ్ళ అబ్బాయి పెళ్లి కొడుకులా కనపడతాను, నాది గ్యారంటీ.
మేము వ్యాపార నిమిత్తం ఆస్ట్రేలియా వెళుతున్నాము, అందుకే ఈ కింది అడ్రస్ కు రాయి కోరతాము.
హలో,
నేనమ్మా, ఎలా ఉన్నాడు అబ్బాయి? ఆ నిన్నేం ఇబ్బంది పెట్టడం లేదు కదా?
ఇబ్బంది ఏం పెట్టటంలే, చాలా మంచివాడు. కానీ అన్నమే తినటం లేదు, రోజు రోజుకి చిక్కిపోతున్నాడు.
ఈ రోజు నుంచి మూడు పూట్ల మటను, పలావ్, చికెను, ఆ బిస్కెట్లు, కేకులు అన్ని పెట్టాయి.
మరి డబ్బు
మన ఇంటి పక్క సుబ్బారావు గారు లేరు, ఆయన నేను ఫోన్ చేస్తాను. ఒక వెయ్యి రూపాయలు ఇవ్వమని. అక్కడ తీసుకో, అక్కడ తీసుకో.
వెయ్యి రూపాయలా?
పర్వాలేదమ్మా, మన పెట్టుబడికి ఏం దండకుండదు.
అలాగే ఉంటానన్నా.
అమ్మా, ఇది ఫ్రిడ్జ్ లో పెట్టమంటారండి?
ఏమిటది?
జున్నమ్మా, నిన్న మన పెద్దగా తినింది కదండి.
ఏమిటి జున్నా?
అవునమ్మా.
జున్నంటే పెద్ద బాబుకు చాలా ఇష్టం. ఇలా ఇవ్వు. అక్కయ్యా, అక్కయ్యా.
ఏమిటి?
ఆ ఏమి లేదు, జున్ను పెద్ద బాబుకి ఇష్టం కదా అని ఇవ్వు.
ఏమిటి చేరేస్తున్నారు? ఏ ఇంట్లో ఇష్టాలు ఆ ఇంట్లో ఉంటేనే మంచిది. ఇలా చాటుమాటుగా ఇచ్చి పుచ్చుకోవటాలకు మీద కుదరవు. ఇచ్చేవాళ్ళకి కాకపోయినా పుచ్చుకునే వాళ్ళకు ఉండాలి సిగ్గు.
విన్నావా వాడు అంటున్న మాటలు? సిగ్గు సిగ్గని నీకు మాత్రం రోషం లేదు.
పెద్ద బాబు,
పెద్దబాబు, నీ కోపతాపాలు అదుపాకిలు నీ కొడుకు మీద చూపించు.
నువ్వు నా కొడుకు కావా?
నేనా నీ కొడుకునా? నీ కొడుకునైతే నువ్వు అక్కడ ఎందుకుంటావు, నేను ఇక్కడ ఎందుకుంటాను?
పెద్దబాబుకి ఇష్టం ఇష్టం అని ఊరికే చేరేస్తున్నావు. ఇప్పటికైనా సిగ్గొచ్చిందా నీకు?
మళ్ళీ సిగ్గంటున్నావు.
మళ్ళీ అంటాను మళ్ళీ అంటాను, నువ్వెంత ప్రాణ సమానంగా పెంచినా పరాయి బిడ్డ పరాయి బిడ్డనని ఇప్పటికైనా తెలుసుకో.
Good morning daddy. మీ మామగారు
ఎలా ఉంది పొజిషను? అన్ని సక్రమంగా జరుగుతున్నాయా?
బ్రహ్మాండంగా జరుగుతున్నాయి daddy. Free boarding and lodging with extra facilities. <laughs> Five star hotel అమ్మ మొగుళ్ళ ఉంది ఇక్కడ. కానీ డాడీ, ఎన్ని సౌకర్యాలున్నా ఇరవై నాలుగు గంటలు ఇంట్లోనే ఉంటే బోర్ కొట్టేస్తోంది.
పోనీ పార్కులకి, పిక్నిక్లకి, సినిమాలకి, షికార్లకి వెళ్తావా? ఏర్పాటు చేసేస్తాను.
తొందరగా ఏర్పాటు చేయి డాడీ. జన్మ జన్మలకి జన్మ జన్మలకి నీ కడుపునే పుడతాను.
అదే అమెరికా కుర్రాడి పేపర్ అడ్వర్టైజ్మెంట్. కుర్రాడు ఎక్కడ చిక్కడిపోయాడో ఆ తల్లిదండ్రులకు తెలియదు. ఆ తల్లిదండ్రులు ఎక్కడున్నారో ఆ అబ్బాయిని చూసిన వాళ్ళకి తెలియదు. ఈ మధ్యలో వాళ్ళు ఆస్ట్రేలియా నుంచి అబిసీనియాకి మారిపోయారు.
మళ్ళీ మారిపోయారు.
ఆ ఇదిగో చూడండి.
ఎలా ఇవ్వండి బావగారు, పది లక్షలకు మారిపోయింది ఏమిటండి? మతి స్థిమితం లేక తప్పిపోయిన మా అబ్బాయి ప్రసాద్ ఇంకా దొరకలేదు. అతనికి మంచి భోజన వసతితో పాటు సినిమాలకి షికార్లకి పంపి అతని ఆరోగ్యం బాగు చేసి మాకు అప్పగించిన వారికి ఐదు లక్షల నుంచి పది లక్షల రూపాయల వరకు బహుమతి ఇవ్వబడును. ఏమిటి బావగారు ఇది?
వాళ్ళకేమిటండి కోటీశ్వర్లు? అబ్బాయి ఆనందంగా కనిపించాలే గాని వాళ్ళ కంటికి పది లక్షలు ఏమిటి పాతిక లక్షలు ఇస్తారు. అదాకా నమ్మకం ఉంది.
Good morning daddy.
ఎలా ఉన్నాడు అబ్బాయి?
బాగానే ఉన్నాడు, కానీ అప్పుడప్పుడు కాస్త తిక్క తిక్కగా ఏదేదో వాగుతుంటాడు డాడీ.
అందుకే ఫోన్ చేస్తున్నానమ్మా, అతనికి మానసిక ఆరోగ్యం బాగోలేదు కదా. నువ్వు దగ్గరుండి కాస్త సినిమాలకి పార్కులకి అక్కడికి.
నేనా?
నువ్వే. మా మన కష్టం కష్టే ఫలే అన్నారు. మన కష్టం ఏమంత వృధాగా పోదు. ఆ దృష్టిలో పెట్టుకో.
అలాగే డాడీ, ఉంటాను. ఏమండి, మీ నాన్న నిజంగా జీనియసేనండి.
మీ నాన్న నిజంగా బ్లడీ ఫూలోయ్.
అందుకే మన ఇద్దరిని పార్కులకి సినిమాలకి పొమ్మన్నాడు.
పద.
సీత, సీత,
ఏమిటక్కయ్యా?
ఇవిగో సున్ని ఉండలు. చిన్నబాబుకి చాలా ఇష్టం. నేను ఇచ్చానని చెప్పకు, తిడతాడు.
అలాగే.
అబ్బా, ఆకలి దహించుకుపోతోంది. చంద్ర, టిఫిన్ పెట్టరా.
వస్తున్నానండి.
చిన్నబాబు, ఇవి తిను.
అరే సున్నుండ్లు ఎన్ని రోజులైంది తిని? ఆహా, వండర్ఫుల్, చాలా బాగున్నాయి. ఎవరు చేశారు ఇవి?
నేనే చేశాను బాబు, తిను.
నువ్వు చేసావా? పెద్దమ్మ చేసినట్టే ఉన్నాయి ఇవి.
ఇంకా సున్ని ఉండలు చేసి పెడతాం. నాకు కాస్త రోషం ఉంది.
సరే సరే అమ్మా, ఇంతకీ నువ్వు ఎన్ని సున్నుండలు చేశావు?
ఎన్ని చేస్తే నీకెందుకు, ఈ పుట్టకి చాలే, తిను.
చాలా కాదు, నువ్వు చేస్తే ఈ రెండే చేసిండవుగా, మిగతా ఏవో చూపించు.
ఏమిటా నువ్వు అనేది?
మిగతా సున్నుండలు ఎక్కడ పెట్టావో చూపించు.
అది చూపించడం ఎందుకు? అంత అవసరమైతే నువ్వే పోయి చూసుకోరాదు.
కరెక్టే, ఇవిగో మిగతా సున్నుండలు నువ్వే చేసావులేమ్మా.
తిను బాబు.
పిచ్చి వెధవ.
మళ్ళీ సంక్రాంతి వచ్చింది. బాగున్నావు సుబ్బయ్య? ఓ ఇట్రా సాంబయ్య తాత.
సాంబాయ్ తాత ఇట్రా.
కాదు కాదు, ఇట్రా సాంబయ్య తాత.
అటు కాదు తాత, ఇటు.
కాదు, ఇటు
కాదు ఇట్రా.
ఇట్రా,
ఇటు.
ఇటు
కాదు ఇట్రా.
ఇటు.
ఎటు పక్కకి రమ్మంటారు బాబు? నాకున్నది ఒక్కటే శరీరం. దీన్ని నిలువునా రెండుగా చీల్చి ఒక్కొక్కరు ఒక్కొక్క ముక్కకి పట్టు పంచులు కట్టి పంపించండి. ఇది గోడ కాదు, నరకంలో పాపుల్ని పరపరా కోసే ఇనపరంపం. మీరు చీల్చింది ఈ ఇంటిని కాదు, ఈ ఆస్తిని కాదు, మిమ్మల్ని కన్నా ఆ తల్లుల గుండెల్ని బాబు, ఆ తల్లుల గుండెల్ని. మీకివి మంచి బుద్ధులు కావు బాబు. ఇద్దరు అన్నదమ్ములు ఇద్దరు అక్క చెల్లెళ్ళు కలిసి ఉండకపోతే రేపు మొగుడు పెళ్ళాలు ఎలా కలిసి ఉంటారు? మొగుడు ఒక పక్క, పెళ్ళాం ఒక పక్క, విడిపోవాల్సిందే. ఏం కాలము. అమ్మా శాంతమ్మ తల్లి, అమ్మా సీతమ్మ తల్లి, ఈ ఇంట్లో నేను కాలు పెట్టలేను. ఈ ఇంటిని ఈ తీరుని నేను చూడలేనమ్మా, నేను చూడలేనమ్మా.